NTR జిల్లా కంచికచర్లలో దారుణం జరిగింది. ఓ బీటెక్ విద్యార్థినిపై యువకుడు అత్యాచారం చేశాడు. చేయడమే కాకుండా దాన్ని వీడియో తీసి విద్యార్థినికి ఇంకా వేధింపులకు కూడా గురి చేశాడు. ఇక వేధింపులు తట్టుకోలేక తల్లిదండ్రులకు చెప్పింది యువతి. వెంటనే పోలీసుల్ని ఆశ్రయించారు తల్లిదండ్రులు. నిందితుడు
మేము మా పిల్లలతో సంతోషంగా ఉంటున్నాం అంటే దానికి కారణం Neo Fresh Touch floor cleaner. Neo Fresh Touch floor cleaner క్రిముల బారి నుంచి మనల్ని రక్షిస్తుంది మరియు మంచి సువాసన కూడా ఇస్తుంది. అయితే మీరు కూడా మీ కుటుంబంతో సంతోషంగా గడపాలనుకుంటున్నారా? అయితే వాడండి Neo Fresh Touch floor cleaner.
Sheikh గాలి సైదాపై కేసు నమోదు చేశారు పోలీసులు. ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల నుంచి మనం ఈ న్యూస్ చూస్తున్నాం. దారుణం జరిగింది కంచికచర్లలో. ఓ బీటెక్ విద్యార్థినిపై ఒక యువకుడు, మనం స్క్రీన్ మీద చూస్తున్నాం ఫోటోలో, షేక్ గాలి సైదా, ఇతడే నిందితుడు. యువకుడు అత్యాచారం చేశాడు. అత్యాచారం చేయడమే కాకుండా దాన్ని వీడియో తీసి ఆ విద్యార్థినిని భయపెట్టాడు, వేధింపులకు గురి చేశాడు. ఇక వేధింపులు తట్టుకోలేక తల్లిదండ్రులకు చెప్పింది ఆ ఘోరం గురించి యువతి. ఇక వెంటనే బాధపడి తల్లిదండ్రులు పోలీసుల్ని ఆశ్రయించారు. ఇక పోలీసులు వివరాలు నమోదు చేసుకుని నిందితుడు షేక్ గాలి సైదాపై కేసు నమోదు చేశారు. అతని కోసం గాలిస్తున్నారు. నిందితుడిపై కఠిన చర్యలు తీసుకోవాలంటూ అమ్మాయి తల్లిదండ్రులు డిమాండ్ చేస్తున్నారు.